హాయ్ ఫ్రెండ్స్, పసిపిల్లలు నవ్వొస్తే ఏం చేస్తారు తెలుసా? ఏడుస్తారు. మరి ఏడుపు వస్తే ఏడుస్తారు, ఆకలేస్తే ఏడుస్తారు, మరి బాధేస్తే ఏడుస్తారు. ఫైనల్గా వాడికి టాయిలెట్ వస్తే ఏడుస్తారు, మోషన్కి వెళ్ళాల్సి వస్తే ఏడుస్తాడు. చిన్నపిల్లలకి అప్పుడే పుట్టిన వాళ్ళకి కానీ లేదంటే సంవత్సరం లోపు వాళ్ళకి కానీ ఏ ఎమోషన్ అయినా కానీ వాళ్ళ ఎక్స్ప్రెషన్ మాత్రం ఏడిపే. సో వాళ్ళు ఏడ్చారంటే ఎందుకు ఏడ్చారు, మనం ఫుడ్ పెట్టి ఎంతకాలం అయింది, పాలిచ్చి ఎంతసేపు అయింది, డైపర్ మార్చామా లేదా, వాడి సిచ్యువేషన్ ఎలా ఉంది, రూమ్ వెచ్చగా ఉందా, బాగా చల్లగా ఉందా, వాడి బాడీ టెంపరేచర్ వేడిగా ఉందా, సో వాడి బ్రీతింగ్ కండిషన్ బాగుందా, ఇవన్నీ చెక్ చేసుకుని ఓకే మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే వాడి ఎక్స్ప్రెషన్ ఒకే ఒకటి ఏడుపు, అది మనం అర్థం చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఆ వాళ్ళ మీద వీళ్ళ మీద పడి ఏడవడం మానేసి ముందు మీ పిల్లల ఏడుపు కారణం ఏంటో తెలుసుకోండి, ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.